రోజు రోజుకి శరవేగంగా పెరుగుతున్న పెట్రోల్ ధరలు, మధ్యతరగతి కుటుంబాల పర్సులకు పడుతున్న చిల్లులు, ఏం చేయలేని పరిస్థితుల్లో ప్రజలు.
అయ్యారు, పెట్రోల్ రేటు రోజు రోజుకి ఇలా పెరిగిపోతుంటే మనమేం చేయలేమా?
ఎందుకు చేయలేం? చెయ్యొచ్చురా. కాకపోతే బైక్ నడపడం మానేసి నడవడం మొదలెట్టాలి. కార్లు తీయడం మానేసి సైకిల్ తొక్కడం స్టార్ట్ చేయాలి. అప్పుడేమవుద్ది?
ఆయాసం వస్తుంది. అబ్బా
ఆయాసం కాదురా, ఆరోగ్యం వస్తుంది. ఎక్సర్సైజ్
అనుకుంటాం కండి, బైక్ అంత స్పీడ్గా నడవగలమా? కారు అంత స్పీడ్గా సైకిల్ తొక్కగలమా? పనులు అవ్వద్దు.
అవుతాయిరా.
ఎలా అవుతాయండి? అమ్మాయి గారు 1 గంటకి వంట మొదలు పెడతారు. అప్పుడు ఆలోచిస్తారు ఏం కూర వండాలి అని, అవునా?
అవును.
అరగంటలో అమ్మాయి గారికి కావాల్సిన కూరగాయలు తేవాలంటే బైక్ కాదు కదా, రాకెట్ వేసుకెళ్ళినా టయానికి రాలేం. అలాంటిది నడుచుకుంటానో సైకిల్ తొక్కుకుంటానో వెళ్తే మనం తినేది లంచ్ కాదు, డిన్నర్.
<laughs> అందుకేరా టైం టేబుల్ అనేది ఒకటి ఉంది. ఏ టైంలో ఏం చెయ్యాలో అన్నీ అందులో ఉంటాయి.
కొంపు తీసి ఇప్పుడు అది కానీ ఇస్తున్నారా?
కొంప తీయకుండానే గీస్తున్నాను. అయినా నువ్వు నాతో ఉండి భలే షార్ప్ అయిపోయావురా, భలే కనిపించావు.
అమ్మా
ఇప్పుడు పెట్రోల్ రేట్ ఎంత ఉంది? 107. మీరు అడిగినవన్నీ కొనివ్వడానికి కారు వేసుకుని రోజంతా తిప్పితే ఇంటికి వచ్చే ముందు కారు అమ్మేసి నడుచుకుంటూ రావాలి. అందుకని అదే మా ఆఫీస్ వర్కుల మీద వెళ్ళినప్పుడైతే నాకు పెట్రోల్ కన్వీనియన్స్ ఇస్తారు. అందుకనే ఆ క్యాలెండర్. మనం ఎవరు? Middle class.
అమ్మా బాబోయ్! అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు,
ఏమైంది వీడికి?
ఏంట్రా?
అయ్యగారు మళ్ళీ ఏదో పేపర్ మీద ప్లాన్ ఇస్తున్నారండి.
దేని గురించి?
అదేదో డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్ అన్నారండి.
టేబులా? ఏం టేబుల్ రా? పదా. ఏమండి, ఏం చేస్తున్నారు?
<laughs> కాలానికి ఖర్చులకి కనెక్షన్ పెట్టబోతున్నా. ఈ స్కేలు గీతలతో మన తలరాతలు మార్చబోతున్నా.
ఏంటో నా తలరాత, తెలివైన మొగుడు దొరుకుతాడు అనుకుంటే ఈడు దొరికాడు.
పిచ్చిదానా, తెలివైన మగాడు పెళ్ళెందుకు చేసుకుంటాడే?
మీరు చేసుకున్నారుగా, అంటే మీకు తెలియలేదని ఒప్పుకున్నారా?
ఫ్లోలో అలా కమిట్ అయిపోయినా? నో, తెలివి లేకపోయినా ఏ భర్త కూడా ఆ విషయాన్ని ఒప్పుకోడు, ఒప్పుకోకూడదు కూడా.
ఒప్పుకోకురా, అడుక్కు తిను.
ఏంటే
అదే ఒప్పుకోకండి, అదేంటో చూపించండి అంటున్నా.
<laughs> టైం టేబుల్
ఆ విషయం టేబుల్ దిగ్గూడ చెప్పొచ్చు
కదా, ఉండొస్తున్నా. ఇది మనం రోజు ఏ టైంలో ఏ పనులు చేయాలి, ఆయా టైముల్లో ఆయా పనులు చేయడం వల్ల మనకెంత డబ్బు సేవ్ అవుద్ది అనే టైం టేబుల్.
ఒరే అంజీ, నువ్వెళ్ళి ఒక బీపీ టాబ్లెట్ తేరా.
బీపీ టాబ్లెట్ ఎందుకు?
మీరు ఈ టేబుల్ అంతా ఎక్స్ప్లెయిన్ చేసేసరికి నాకు వచ్చేది అదేలేండి.
ఏదోట్లే వేసుకో. అసలు ఈ సమాజాన్ని, ప్రభుత్వాల్ని, రాజకీయ నాయకుల్ని చెడగొట్టేది ఎవరో తెలుసా? మనమే.
మనమా?
ఒరే అంజీ, 2 బీపీ టాబ్లెట్లు తీసుకురారా.
మనం అంటే మనం కాదు, మనలాంటి బద్దకస్తులు. మనం రోజు పొద్దుక్కేదాకా పడుకోవడం వల్ల, 10 గంటలకు లేవడం వల్ల ఏమవుతుందో తెలుసా?
10 తర్వాత 11 అవుతుంది.
నువ్వు నోర్మి, నువ్వు కోర్చా. మనం లేటుగా లేవడం వల్ల ఇడు లేటుగా ఇల్లు దుడుతున్నాడు. దానికి ఇటు చీపురు బదులు వ్యాక్యూమ్ క్లీనర్ వాడుతున్నాడు. దానివల్ల నాకు కరెంటు బిల్లు వస్తుంది. నరసం, నువ్వు 11 గంటల దాకా మేకప్లు వేసుకుని బొమ్మనా బెదర్స్లో బొమ్మలాగా చీర సింగారించుకుని టీవీ సీరియల్లో హీరోయిన్ లాగా నువ్వు రెడీ అయ్యి వంట మొదలెట్టేసరికి 1 గంట. అందుకు టిఫిన్ బయట తెప్పించాల్సి వస్తుంది. దానివల్ల నాకు టిఫిన్ బిల్ వస్తుంది. అప్పుడు ఈడు బండి వేసుకుని బలాదూరు తిరిగి కూరగాయలు తేవడం వల్ల నాకు పెట్రోల్ బిల్ వస్తుంది. ఏదో ఓటం వేసుకుని ఇంకా నువ్వు హడావిడిగా వంట చెయ్యాలన్న ఆత్రంలో పొంగిపోయే పాలు, నీలాగే మాడిపోయిన కూర, సింక్ నిండా తోవాల్సిన గిన్నెలు పెరిగిపోయి బడ్జెట్ డబల్ అవుతుంది. దానివల్ల నాకు జనరల్ స్టోర్ బిల్ వస్తుంది. మధ్యాహ్నం 4 గంటలకి. అడవి పందుల్లా తినేసి ఆఫ్రికా ఎలుగుబంటుల్లా గురకలు పెడుతున్నారు. సార్కి సోఫా సెట్ అవ్వలేనట్టుంది, కాలు పైనెట్టారు. నైట్ డ్యూటీలు చేసేవాళ్ళలాగా మళ్ళీ మధ్యాహ్నం స్లీప్ ఒకటి. లేచేసరికి ఎంత అవుతుందిరా?
7.
ఇంక లేవగానే ఏదో ఆఫీసులకి వెళ్ళిపోయే వాళ్ళలాగా ఫ్రెష్ అయిపోయి ఎల్లా టీవీల దగ్గర తగలాడతారు. ఇంకా అప్పుడు మొదలవుద్దండి అసలైన షో. ఇలా నీ సీరియల్స్ గోలంతా అయ్యేసరికి 10.
ఇంకొక సీరియల్ మిగిలిపోద్ది.
టైం ఎంత అవుద్దే?
10:30.
మరి నైట్ డిన్నర్ ఎప్పుడు వండుతావే?
వెంటనే. ఎక్కువ కొరకండి, ఊడిపోతాయి.
ఊడిపోతే పల్లా సెట్టు కట్టించుకుంటాను. అప్పుడు తిని 1 గంటకో 2 గంటలకో పడుకుంటే మళ్ళీ పొద్దున్న లేచేసరికి 10. మళ్ళీ సేమ్ రిపీట్. దీనివల్ల నాకు ఎన్ని బిల్లులు వస్తాయో తెలుసా? అసలు నువ్వు బట్టలు ఉతికి ఎన్నాళ్ళయిందే?
చా ఊరుకోండి, మీరుండగా నేను ఉతికితే ఏం బాగుంటుంది.
నేను ఉతకపోతే వాషింగ్ మిషన్ వాడతాం. వాషింగ్ మిషన్ అసలు ఈయన ఎందుకు పెట్టుకున్నానో నాకే తెలీదు. ఈడి బట్టలు కూడా వాషింగ్ మిషన్లోనే ఉతుక్కుంటాడు.
తెలిసిపోయిందా?
తెలిసిపోయిందిరా, మన పెళ్ళయ్యాక నేను కొన్న 5వ వాషింగ్ మిషన్ అది.
కరెంటు బిల్లులు కాక నాకు ఈ బిల్లులు ఒకటి. ఇలా కాదు, అసలు ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో పెట్రోల్ రేట్ ఎంత ఉందో తెలుసా?
సడన్గా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఎందుకు వెళ్ళారు?
నా ఇష్టం, నేను ఎక్కడికన్నా వెళ్తా. అక్కడ పెట్రోల్ 46, డీజిల్ 40. ఎందుకో తెలుసా?
అది కూడా మీరే చెప్పండి.
అక్కడ జనాలు లేరు కాబట్టి. ఆటోమేటిక్గా జనాలు లేకపోయేసరికి ఆటోమేటిక్గా వాడకం తగ్గిపోయింది. ఆటోమేటిక్గా వాడకం తగ్గిపోయేసరికి ఆటోమేటిక్గా డిమాండ్ తగ్గిపోయింది. ఆటోమేటిక్గా డిమాండ్ తగ్గిపోయేసరికి
ఆటోమేటిక్గా రేట్ తగ్గిపోయింది.
ఎగ్జాక్ట్లీ. యాక్చువల్గా ఈ ఐడియా కూడా నాకు అక్కడి నుంచే వచ్చింది,
ఆఫ్ఘనిస్తాన్ అండి.
అంతర్వేది నుండి. ముందు నేను చెప్పింది నోరు మూసుకు నేను. సో మనం అన్నీ అవసరానికి మించి వాడడం వల్ల, అవసరం లేకపోయినా వాడడం వల్ల డిమాండ్లు పెరిగిపోయి రేట్లు పెరిగిపోతున్నాయి, బిల్లులు మాత్రం భర్తలకు వస్తున్నాయి.
అయితే మీరు ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ అయిపోయి డిమాండ్లు తగ్గించేసి రేట్లు తగ్గించేసి దేశాన్ని ఉద్ధరించేస్తారా?
రేట్లు తగ్గించడానికి, దేశాన్ని ఉద్ధరించడానికి ప్రైమ్ మినిస్టర్ అవ్వక్కర్లేదు. ఒక ప్లానింగ్ ఉన్న హస్బెండ్ అయితే చాలు. ప్రతి ఖర్చుని మన కష్టంతో కంట్రోల్ చేయొచ్చు. ప్రతి డిమాండ్ని మన తెలివితో తరిమి కొట్టొచ్చు.
ముందు చీపురు కడితే ఈయన్ని తరిమి కొట్టాలి.
ఏయ్, వినబడుతుంది.
సరే, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో పెట్రోల్ రేట్లు తగ్గటానికి, మన దేశంలో రేట్లు పెరగటానికి, మన ఫ్యామిలీకి ఈ టైం టేబుల్కి సంబంధం ఏంటి?
<laughs> ఆ విషయం తెలియాలంటే నువ్వు రేపటి వరకు ఆగాలి. తప్పగా తప్పగా.
అబ్బా అబ్బా అబ్బా,
రే, బీపీ టాబ్లెట్ ఏదిరా?
లేదండి.
ఇక్కడ చూడరా.
అబ్బా
తెల్లవారుజామున 4 గంటలు. పాపం బిడ్డ అలిసిపోయింది.
అబ్బా, దయ్యం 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 దయ్యం.
దెయ్యం కాదురా, నేను అయ్యగారినిరా. ఎల్లు లేచెళ్ళి ఇంటి పనంతా చేసేసుకుని బయటికి వెళ్ళి కాయగూరలో పాలు తీసుకుని వచ్చాయి.
ఇప్పుడా?
ఇప్పుడు అంటే ఇప్పుడు ఎలా కలద్రా, నువ్వు ఇంటి పని అంతా చేసుకునేసరికి 5, 5:30 అవుద్ది, అప్పుడు వెళ్ళు.
తప్పదా?
తప్పదు.
సర్లే, బైక్ ఇవ్వండి.
బైక్ ఈసా? బైక్ ఎందుకు? ఇక్కడి నుంచి పాల డైరీ 2 కిలోమీటర్లు, అక్కడి నుంచి వెజిటబుల్ మార్కెట్ 6 కిలోమీటర్లు, అప్ అండ్ డౌన్ 5 కిలోమీటర్లు. రోజు 5 కిలోమీటర్లు నడిస్తే హార్ట్కి మంచిది, ఫ్యాట్ కరుగుద్ది, బ్రెయిన్ కూడా బాగా పనిచేద్దంట.
అంటే ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళాలా?
నడుచుకుంటేనే ఎలా కలద్దు, పరిగెత్తుకుంటే ఎలా పర్లేదు, కానీ 10 నిమిషాల్లో వచ్చేయాలి.
అబ్బా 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 అబ్బా.
ఇప్పుడు దాని టర్న్ వస్తున్నా. పద్దర్ర పద్దర్ర పద్దర్ర. జై మాహిష్మతి.
నీ అక్క కొన్నావు పట్టు చీర, నీ చెల్లి కొన్నావు పట్టు చీర, ఆఖరికి నీ తల్లి కొన్నావు పట్టు చీర, నాకే ఎందుకు కొనలేదు?
ఇది నిద్దట్లో కూడా నన్ను వదలట్లేదు. ఇలా కాదు, గట్టి కొట్టాలి.
ఏమైంది?
నేనే కొట్టా.
ఎందుకు?
లేచి ఇంటి పని స్టార్ట్.
ఊరుకోండి జోకులు, రండి పడుకుందా.
జోకులా? ఒసేయ్!
టిఫిన్ అయిందా?
అవుతుంది. ఏమండి టిఫిన్?
టేబుల్ కూడా బెడ్ చేసారా? నిద్రపోతున్నారా? నెక్స్ట్ ఏం చేస్తారు?
నిద్రపోతానండి.
నేను కూడా.
ఏమండి భోజనం?
వంట ఏం చేసావు?
మీకు ఇష్టమైంది వంకాయ పప్పు.
Very good. Next ఏం చేస్తావు?
ఉన్నాయిగా గిన్నెలు, తోమేసి కిచెన్ క్లీన్ చేస్తా.
Very good. అలాగే రేపు పొద్దున్న టిఫిన్లోకి దోశల పిండి రెడీ చేయి. చేయరా?
ఏమండి డిన్నర్?
<laughs> ఏమండి వచ్చాడు. ఏం కూర వండావు?
నా పిండాకుడు.
ఏంటి?
అదేనండి, పకోడీ కూర వండాను.
హాయ్, కొత్త కొత్త కూరలు కూడా వండేస్తున్నావు. Very good.
ఏదో మీ దయ.
నెక్స్ట్ ఏం చేస్తావు?
నిద్రపోతా.
నీ సీరియల్ టైం అయింది కదే, చూడవా?
ఎవరికండి, ఎవడు చూస్తాడు ఆ సీరియల్స్? నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటా. మళ్ళీ పొద్దునే 4ంటికే లేవాలి.
అది సో మనం టైం మెయింటైన్ చేయడం వల్ల అంజిగాడు నడుచుకుంటూ కూరగాయలకి వెళ్ళాడు, నాకు పెట్రోల్ మిగిలింది, ఆడికి ఎక్సర్సైజ్ అయింది. నువ్వు బోరు కొట్టి బట్టలు ఉతికేసావు, నీకు ఎక్సర్సైజ్ అయింది, నాకు కరెంటు బిల్లు మిగిలింది. ఇంకా నువ్వు పొద్దున్నే లేవడం వల్ల ఎర్లీగా పడుకుంటావు, దానివల్ల ఇంట్లో సీరియల్ గోల తప్పింది, దానివల్ల
మీకు డిష్ బిల్లు మిగిలింది,
మనం ఇలా ఇళ్లల్లో టైం టేబుల్ వేసుకుని వాడకాలు తగ్గించడం వల్ల ఏమవుతుంది?
వాటి డిమాండ్ తగ్గుతుంది,
డిమాండ్ తగ్గడం వల్ల ఏమవుద్ది?
రేట్లు పడిపోతాయి,
రేట్లు పడిపోవడం వల్ల
అందరికీ అన్నీ అందుబాటులోకి వస్తాయి.
అది. ఇప్పుడు చెప్పు, ప్లానింగ్ ఉన్న హస్బెండ్ వల్ల దేశం బాగుపడుతుందా లేదా? ఈ టైం టేబుల్ వల్ల ఖర్చులు కంట్రోల్లోకి వస్తాయా లేదా?
వస్తాయి, ఎందుకు రావు? ఖచ్చితంగా వస్తాయి. మీరు తెస్తారు.
<laughs> యాక్చువల్లీ ఇది గాంధీ గారి ప్లాన్. మన గుమ్మం మనం శుభ్రం చేసుకోవడం వల్ల మన వీధి శుభ్రపడుతుంది, మన వీధి మనం శుభ్రం చేసుకోవడం వల్ల మన ఊరు, మన ఊరు వల్ల మన రాష్ట్రం, మన రాష్ట్రం వల్ల మన దేశం. అదే ప్లాను ఖర్చుల్లో అప్లై చేసా. ఎలా ఉంది?
ఈ జనరేషన్ కపుల్స్కి మీరే ఇన్స్పిరేషన్.
<laughs>